అదివో అల్లదివో శ్రీహరివాసము. అదివో అల్లదివో శ్రీహరివాసము. 10,000 శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. 10,000 శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. అది వెంకటాచలమఖిలోన్నతము. అదివో బ్రహ్మ.
నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోవచ్చు, సందర్శించవచ్చండి తప్పకుండా. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, అసలు మీ పర్సన్ ఇంకా మీకు ఫోన్ చేస్తారా లేదా, ఇంకా ఎన్ని రోజులకి వస్తారా లేదా, మీ లైఫ్లోకి ఫోన్ చేస్తారా లేదా, వాళ్ళు ఇంకా మీ గురించి ఏమనుకుంటున్నారు టోటల్గా అనేటువంటిది తీసుకుంటున్నానండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ వీడియోను లైక్ చేసి ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తున్న మీకు ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ నేము అనుకోండి. అసలు మీ పర్సన్ ఇంకా మీకు ఫోన్ చేస్తారా లేదా, మీ దగ్గరికి వస్తారా లేదా, ఇన్ని రోజుల నుంచి ఇంకా ఫోన్ వస్తుందేమో, పర్సన్ వస్తారో ఏమో అనేటువంటిది ఎదురు చూస్తున్నారు కదా. మరి మీ పర్సన్ వస్తారా లేదా, ఫోన్ చేస్తారా లేదా, ఫోన్ చేస్తే ఏం మాట్లాడతారు, వస్తే ఏం మాట్లాడతారు, ఏ విధంగా వస్తారు, మీకు మంచి చేయడానికే వస్తారా, ఫోన్ చేస్తే ఏం మాట్లాడతారు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఫోన్ చేస్తారా లేదా, చేస్తే ఏం మాట్లాడతారు, ఎలాంటి విషయాల చర్చ జరుగుతుంది మీ మధ్య అనేటువంటిది తీసుకున్నానండి.
ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఏస్ ఆఫ్ స్వార్డ్స్ అండి. వస్తారా లేదా? కింగ్ ఆఫ్ వాండ్స్ అండి. నైట్ ఆఫ్ వాండ్స్ అండి. తలకిందుగా వచ్చింది ఏది? Eight of Pentacles, Knight of Pentacles, the Empress. వస్తారా రారా? అది వస్తే ఏం మాట్లాడతారు? Yes, Judgement, Two of Cups, Death, Strength. ఇదండి సిక్స్ ఆఫ్ కప్స్. మనకి ఇంకా 6 6 తీసుకుందాము. ఓకే అండి. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి సెవెన్ ఆఫ్ స్వార్డ్స్. మనకి ఇక్కడ ఫస్టే ఏస్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు, డెత్ కార్డు ఏ విషయంలో అడుగుదామండి మనము. ఏస్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు? ఏస్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు? డెత్ కార్డు ఎందుకు చెప్పండి యూనివర్స్? ఏ విషయంలో death, positive or negative? Ace of Swords. Okay. Death card ఎందుకు? ఓకే అండి. Six of Cups, ఓకే అండి, మనకి నైట్ ఆఫ్ వాండ్స్ అనేటువంటిది ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck. అసలు మొత్తం మీద మీకు మీరు లేనందుకైతే వాళ్ళకి చాలా చాలా ఇబ్బందిగా ఉందంటండి. అంటే మీతో మాట్లాడినందుకు, మీ పర్సన్ మీకు ఫోన్ చేయనందుకు, మీకు మెసేజ్ చేయనందుకు, మీ దగ్గరికి రానందుకు, మీతో మాట్లాడినందుకు చాలా బాధపడుతూ ఉన్నారు. ఎంత అంటే అసలు వాళ్ళకి ఉండాలనిపించట్లేదు. ఎప్పుడెప్పుడు మాట్లాడదామా అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. టోటల్గా ఏస్ ఆఫ్ స్వార్డ్స్ అని అంటే ఎవరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది అయితే తెలుసుకున్నారు. బాగా మీరు మనీ స్ట్రగుల్స్లో ఉన్నటువంటి సిచ్యువేషన్లో మీరు ఉన్నట్లు వాళ్ళు తెలుసుకున్నారు. వేరే వాళ్ళు మీ గురించి వాళ్ళకి చాడీలు చెప్తే వాళ్ళు ఎలాంటి వాళ్ళు, మీరు ఎలాంటి వాళ్ళు మొత్తం మీద తెలుసుకున్నారండి. మీలాంటి పర్సను అసలు నిజం తెలుసుకున్నాక ప్రతి విషయంలోనూ వాళ్ళు మిమ్మల్ని చాలా చాలా గుర్తుకు చేసుకుంటూ ఉన్నారు. మళ్ళీ గుర్తుకు చేసుకొని వస్తారా రాదా అంటే కంపల్సరీ మీకు ఫోన్ కానీ మెసేజ్ కానీ చేయాలి, లేదంటే మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇది మనకి ఉల్టా వచ్చింది. ఏంటంటే మనీ మేకింగ్లో వాళ్ళు బిజీగా ఉండి ఇన్ని రోజులు రాకుండా ఉంటే, మీరు మనీ మేకింగ్లో బిజీగా ఉన్నారులే, ఎందుకు పట్టించుకోవడం లేదులే, నేనెందుకు అని అనుకుంటే కాదు అండి. ఈ మనీ మేకింగ్లో బిజీ పక్కన పెట్టి మీ దగ్గరికి అయితే రావాలి అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఒకవేళ మీరు అది మనీ మేకింగ్లో బిజీగా ఉన్నప్పటికీ, వాళ్ళు మనీ మేకింగ్లో బిజీగా ఉన్నప్పటికీ, అంటే డబ్బు సంపాదించడంలో బిజీగా ఉన్నప్పటికీ అదంతా కొద్దిగా పక్కన పెట్టి వాళ్ళైతే మీ దగ్గరికి కాస్త మనీ తీసుకొని రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారండి. మనం ఏంది వస్తారా రారా, ఫోన్ చేస్తారా చేయరా అన్నారు. ఫోన్ చేస్తారు, లేకుంటే వస్తారు. ఎందుకంటే మీరు ఒక ఎంప్రెస్ లాంటి పర్సన్స్ అంట, అంటే రాజు లేక రాణి లాంటి పర్సన్స్ వాళ్ళ లైఫ్లో మీరు అంత వాల్యూ అంట, వాళ్ళు అందుకే వస్తారంట అండి. ఇది ఏంటంటే ఏస్ ఆఫ్ స్వార్డ్స్. మనము ఈ రీడింగ్లో, ఈ పావు గంట రీడింగ్లో మనం అంతా చెప్పలేము కదా. పర్సనల్ రీడింగ్ తీసుకుంటే క్లియర్గా తెలుస్తుంది మీ గురించి మీకు. ఏస్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటంటే మీ మీద ఇప్పుడు ప్రేమ చిగురిస్తూ ఉందండి. లేదంటే మీరంటే అభిమానము అన్నట్లు వాళ్ళకి చిగురిస్తూ ఉంది. కంపల్సరీ మీ లైఫ్లోకి వాళ్ళు రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మరి వస్తారా లేదా అని అంటే వస్తారు. ఓకేనండి, వస్తారు. ఎందుకంటే ఎవరు ఎలాంటి వాళ్ళు తెలుసుకున్నారు.
ఇన్ని రోజులు మీరు డబ్బు మీద ఫోకస్ పెట్టారు, లేదంటే వాళ్ళు డబ్బు మీద ఫోకస్ పెట్టారు. డబ్బు గురించి వాళ్ళు సంపాదనలో నిమగ్నమై ఉండి మిమ్మల్ని పట్టించుకోలేదు. కానీ వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంది మీతో మాట్లాడినందుకు. ఇప్పుడైతే రావాలి, ఎందుకు, ఎవరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది తెలుసుకున్నారంట వాళ్ళు. అంటే థర్డ్ పర్సన్స్ ఏంది, మీరేంది అనేటువంటిది తెలుసుకున్నారంట. వాళ్ళు తెలుసుకొని వస్తారా అని అంటే వస్తారంట అండి. ఇప్పుడు వస్తే ఏం మాట్లాడతారు అంటే, మనది స్పిరిచువల్ జర్నీ అనేటువంటిది ఒకటి, యూనివర్స్ కలిపినటువంటి బంధం అనేటువంటిది ఒకటి. మీరు ఒకవేళ కాదనుకున్నా ఇది దేవుడు చేసిన బంధము. అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నప్పటికీ, వాళ్ళు ఏదో లాంగ్ డిస్టెన్స్లో ఉన్నప్పటికీ వాళ్ళు నిజం తెలుసుకుంటారంట అండి. కంపల్సరీగా వస్తారంట. వచ్చి అంటే యూనివర్స్ కలిపినటువంటి బంధం ఇది, మేము తప్పకుండా కలవాలి అనేటువంటిది, మన బంధం ఇలాంటిది అని చెప్పేసి వాళ్ళు చెప్పబోతున్నారంటండి. ఇంకా ఏందనంటే మనకి ఏది టూ ఆఫ్ కప్స్, మీది సోల్మేట్ బంధం అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. కానీ డెత్ కార్డ్ ఈడ. డెత్ కార్డ్ అని అంటే ఇవన్నీ ఆలోచిస్తారు కానీ సరేలే ఇంకేం చెప్పుదాము, ఇవన్నీ బంధాలు ఇవన్నీ ఉన్నా కానీ డెత్ కార్డు వస్తుంది. ఎందుకు అని అంటే మీరు వెళ్ళిపోయారంట అండి, వాళ్ళ లైఫ్లో నుంచి మీరు వెళ్ళిపోయారంట. వాళ్ళు మీ దగ్గరికి ఇప్పుడు వద్దామా అని చూస్తే మళ్ళీ ఇంతకుముందువి రిలేషన్లోవి ఏవైనా మళ్ళీ గొడవలు ఏమైనా రిటర్న్ స్టార్ట్ అవుతాయా ఏమి? ఇప్పుడు ఎవరి లైఫ్ వాళ్ళు వెళ్ళిపోయారంట, మీ లైఫ్ మీరు చూసుకున్నారు. అంటే ఒకరి లైఫ్లో నుంచి ఒకరు వెళ్ళిపోయారు, లాంగ్ లాంగ్గా డిస్టెన్స్ వచ్చేసింది మీకు. లేదంటే మీ లైఫ్లోకి ఇంకెవరైనా వచ్చారో ఏమో. ఇంక ఇప్పుడు నేను ఇవన్నీ చెప్పడానికి నాకు ఛాన్స్ ఉందో లేదో, ఇంకా ఇప్పుడు ఏం చెప్పుదాంలే. ఒకవేళ మీ లైఫ్లోకి ఎవరైనా వచ్చినా, మీరు వాళ్ళ లైఫ్లో నుంచి వెళ్ళిపోయినా, వాళ్ళ లైఫ్లోకి ఎవరైనా ఎంట్రీ అయినా, మీ మధ్యలో ఉండేటువంటిదైతే ఆ డెత్ అయిపోయింది. ఆ విషయము ఒకవేళ చెప్తే మీరు బాధపడతారు. లేదు మీ మీ లైఫ్లోకి వాళ్ళు తిరిగి వద్దాము అన్న విషయం చెప్తే మళ్ళీ ఇంతకు ముందుకు మళ్ళీ ఎవరు రమ్మన్నారు, ఎందుకు రమ్మన్నారు అని చెప్పేసి మీరేమన్నా అంటారా? లేదంటే మీ లైఫ్లోకి వచ్చినటువంటి పర్సన్స్కి మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చారు అని అంటే, మీ లైఫ్లోకి ఎవరైనా పర్సన్ వచ్చి ఉంటే వాళ్ళకి మీ పర్సన్స్కి మీకు ఏవైనా గొడవలు అవుతాయా? అంటే ఇంతకు ముందుకు సపరేషన్ లాగా మళ్ళీ కూడా ఏమైనా గొడవలు అవుతాయా? అసలు వాళ్ళకి మీ లైఫ్లోకి రావాలా అని ఉంది, కానీ ఇక చూడు వాళ్ళకి అసలు మీ లైఫ్లోకి ఎవరైనా ఎంట్రీ అయిండ్రా, లేదంటే మీరే వాళ్ళ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారా? అందుకోసం వాళ్ళు మీకు ఏవి చెప్పట్లేదు. చెప్తారంట అండి కంపల్సరీ. దీన్ని బట్టి చూస్తే వాళ్ళు మీ లైఫ్లోకి ఇవన్నీ కాదు, డెత్ అయిపోయినాయి అని చెప్పేసి, అంటే ఇవన్నీ మీ మధ్యలో పోయినాయి అని అనుకుంటే లేదండి, మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మీకు ఏది రిజనేట్ అయితే వాళ్ళు అది తీసుకోండి. అందుకోసం వాళ్ళు మీకు చెప్పాలి, ఉన్న విషయం చెప్పాలి, మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి మనకు నెక్స్ట్ కార్డ్స్ తీసుకొని అవి డెత్ అయిపోయినావా రీబర్త్ అనేటువంటివి మళ్ళీ తెలుసుకోవచ్చు. ఇదే స్ట్రెంగ్త్ కార్డు. వాళ్ళు స్ట్రెంగ్త్ అవుతూ ఉన్నారు. ఇదంతా డెత్ అయిపోయిందని చెప్పేసి మీరు అనుకుంటున్నారేమో కానీ కాదు, నేను మళ్ళీ వస్తాను. అందుకోసము స్ట్రెంగ్త్ అవుతూ ఉన్నారు వాళ్ళు. ఆలోచన ఏం మాట్లాడబోతున్నారంటే ఇవన్నీ ఎందుకు స్ట్రెంగ్త్ అవుతూ ఉన్నారనంటే మిమ్మల్ని ఏది ఇంతకు ముందుకు సెకండ్ ఆప్షన్గా పెట్టి ఉన్నట్లున్నారు. కానీ ఇప్పుడు మీ మీద చాలా ప్రేమ పొంగిపోతుంది. ఫస్ట్ ఆప్షన్గానే మిమ్మల్ని ఎందుకు పెట్టలేదు అనేటువంటిది అనుకుంటూ ఉన్నారు. లేదంటే అదే వేరే వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి మీకు తక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చినందుకు వాళ్ళకి ఇప్పుడు మీ మీద నిజమైనటువంటి ప్రేమ పొంగిపోతుంది. ఎందుకు అని అంటే వాళ్ళు మ్యారేజీ కమిట్మెంట్ ఇవ్వకుండా ఉండి ఉంటే ఇంతకు ముందుకు వాళ్ళు మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి. ఇంతకు ముందుకు సెకండ్ ఆప్షన్గా మిమ్మల్ని పెట్టారు. ఇప్పుడు కంపల్సరీ వాళ్ళకి మీరు మీకు కమిట్మెంట్, మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి అని చెప్పేసి ఇది అనుకుంటూ ఉన్నారు. లేదు వేరే వాళ్ళు చూస్తున్నారంటే మీరు ఏదో పెళ్ళిలోనో, లేకుంటే ఏదో శుభ సందర్భంలోనో, లేకుంటే మీరు ఏదో శుభపరమైనటువంటి కార్యాలకి మంచి కమిట్మెంట్ ఇవ్వాలి అని చెప్పేసి అయితే వాళ్ళు మిమ్మల్ని పక్కన పెట్టినట్లుంటే ఇప్పుడు మిమ్మల్ని మీకు ఇంపార్టెన్స్ ఇవ్వాలి. మీరు వాళ్ళు కలిసి ఏవో కార్యాలు అయితే చేయబోతున్నారు. దైవ కార్యాలు, మనకి ఈడ జడ్జిమెంట్ కార్డు వచ్చింది కదా, దైవ కార్యాలు అయితే చేయబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. ఇది ఏంటంటే కింగ్ ఆఫ్ వాండ్స్, చిన్న చిన్న వాటి గురించి ఎందుకు ఇలా కట్టి పడేసిన ఆలోచనలు తలకు మించిన భారంగా మారిపోయిందంటండి వాళ్ళకి. అదే అండి, ఎందుకు అనంటే ఇగో King of Wands, Queen of Wands, మీరు అలాగే చూస్తున్నారంట. చిన్న చిన్న విషయాలకి వాళ్ళు అలాగే చూస్తున్నారంట. మీరు అలాగే ఆలోచిస్తున్నారు, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళు అలాగే ఆలోచిస్తూ ఉన్నారంటండి. మీకు 24x7 చూస్తూ ఉన్నారు. కాకపోతే మీకు బ్రేకప్ అయ్యింది. ఎందుకు మనస్పర్ధలు వచ్చింది మీ మధ్యలో, ఏవో గొడవలు అయ్యాయి, చిన్న చిన్న గొడవలే, అంత చెప్పుకునేటివి కావు, అంత మర్చిపోయేటివి కావు. మీ మధ్యలో హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ వచ్చింది. ఎందుకనంటే మీ పర్సన్ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వలేదు అనేటువంటిది మీరు 24x7 మీరు అడిగినట్లున్నారు. అది ఇవ్వలేదు అని చెప్పేసి అయితే మీకు మీ పర్సన్కి మధ్య హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్, మనస్పర్ధలు రావడము, అట్లా మీరు దూరం కావడము అట్లా జరిగింది. కానీ వాళ్ళు ఇప్పుడు రియలైజ్ అయ్యిండ్రు, మీ దగ్గరికి రావాలి, మీ దగ్గర ఉంటేనే ఒక లైఫ్ ఎట్లుంటుందంటే ఒక సూర్యుని వెలుగులాగా ఫైనాన్షియల్గా కూడా బ్రైట్గా ఉంటుంది అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటే ఉన్నారండి. ఇంతటితో ఈ రీడింగ్ని క్లోజ్ చేసేద్దామండి. Thank you so much అండి. ఇది మళ్ళీ రీజనేట్ అయిన పాయింట్స్ కార్డ్కి తీసుకోండి. వస్తే ఈ విషయాలన్నీ మాట్లాడతారంట మీరు మీ దగ్గర వాళ్ళు. ఒకసారి కనుక్కోండి, మీకు అలాగే ఉందేమో. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఏమో ఈరోజు ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ అయ్యాయో ఇలా వచ్చింది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ చెప్పండి, మీ చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈ రీడింగ్ మీదా కాదా అనుకుంటే పర్సనల్ రీడింగ్ తీసుకుంటే మీకు తెలుస్తుందండి. ఊరికి బాధపడే బదులు 111కి 3 క్వశ్చన్స్ తీసేసుకుంటే అయిపోతుంది. ఇంతకు వస్తారా రారా, ఎప్పుడు వస్తారు, ఏమనుకుంటున్నారు, వస్తారా రారా, ఎప్పుడు వస్తారు, 3 క్వశ్చన్స్ అయిపోతాయి, క్లియర్. సక్సెస్ అంట అండి మీకు యూనివర్స్ సపోర్టింగ్ మీకు. If you believe, మీరంటే నమ్మండి. Okay, thank you so much. It's up to you. వాళ్ళు మీకు చెందిన వాళ్ళే, వాళ్ళు మీ వాళ్ళు, మీ సొంతం అవుతారు, అంతే అండి. మీకు రాసిపెట్టి ఉంది కాబట్టి మనకు అక్కడ జడ్జిమెంట్ కార్డు కూడా వచ్చింది కదా, అదే మీకు రాసిపెట్టి ఉంది కాబట్టి వాళ్ళు మీ లైఫ్లోకి మళ్ళీ వస్తారు. వాళ్ళు మీకు సంబంధించిన పర్సన్స్, ఎంతవరకు ఉన్నా మీ సొంతమే అన్నట్లు యూనివర్స్ చెప్తా ఉందండి. కాంప్రమైజ్ అంటే కాండి, ఇంకా ఊకే పట్టించుకొని ఎందుకు బాధపడతారు, రీకన్సిడర్ ఆ సిచ్యువేషన్ని మళ్ళీ సరి చేసుకోండి అని చెప్పేసి యూనివర్స్ చెప్తుంది. A year in the near ఫ్యూచర్లో యూనివర్స్ మనకి ఇన్ the near ఫ్యూచర్లో మెడిటేషన్ బ్రింగ్ ఆన్సర్స్. మీరు మెడిటేషన్ చేయండి, ఆన్సర్స్ తెలుస్తాయి. ఏం తెలుస్తాయి అట్లా క్వశ్చన్ చేయొద్దు, తప్పకుండా తెలుస్తాయి. కమ్యూనికేషన్ క్లియర్గా ఉండబోతుంది అనేటువంటిది యూనివర్స్ నుంచి మెసేజ్ అండి. Thank you so much angels. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఏంజల్ నెంబర్స్ అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. 2 అండి, 5, 1, 2, 22, 222 వచ్చిందండి. రిలేషన్కి చక్కబడుతుంది అనేటువంటిది. 4 అండి, 44 అండి, 3 అండి, 0. ఎవరితో మరి కనుక్కోండి. 1 అండి, 11 వచ్చినట్టుంది. ఓకే అండి, కంగ్రాలేషన్స్. మనకు 222 అయితే వచ్చింది. రిలేషన్ అయితే చక్కబడబోతుంది. ఒకవేళ 0 అన్నట్లు వచ్చింది కదా, మీదా కాదా అని అంటే మీరు చెక్ చేసుకోండి. మొత్తం మీద అయితే మీ పర్సన్ మీ గురించి మీతో మాట్లాడకుండా ఉంటే వాళ్ళకి చాలా చాలా బాధ ఇస్తుందంట. వాళ్ళు కంపల్సరీగా ఎన్నెన్నో అనుకున్నారు కానీ అవన్నీ డెత్. కానీ మళ్ళీ మీ మీద మీది యూనివర్స్ కలిపినటువంటి రిలేషను అని చెప్పేసి అయితే వాళ్ళు ఈ యూనివర్స్కి అయితే ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. తప్పకుండా వస్తారండి, వాళ్ళు కలుస్తారు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సర్వే జనో సుఖినో భవంతు.